Hi hello friends, welcome YouTube channel Kamal puja and all. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా సూపర్ సేపు సూపర్ ఉన్నారని కోరుకుంటున్నాను. సో చూసారు కదండి, మంచిది ఎంత ఫుల్గా ఉందో. అది రథసప్తమి రోజు అనమాట. చక్కగా పొద్దున్నే లేచి చక్కగా స్నానం అన్నీ రెడీ చేసేసి పూజ సామాగ్రులు అన్నీ కూడా తెచ్చుకొని పైన పెట్టుకుని మొత్తం అంతా సిద్ధమైపోయామన్నమాట. సో ఈరోజు రథసప్తమి రోజు ఎండ అయితే చాలా బాగా కాసింది. దానికి తోడు మాకు సూర్యనారాయణమూర్తి చుక్కలు చూపించాడని చెప్పొచ్చండి. చక్కగా ముందు ఇదిగోండి, ముందు పొయ్యి పెట్టి చక్కగా దాని మీద పిడకలు పెట్టి వాటితో పాలు పొంగిద్దామని చెప్పి చాలాసేపు అయితే ప్రయత్నించామన్నమాట. అది ఫుల్ గ్యాస్ నిన్నే ఎక్కించి తీసుకొచ్చాము. బట్ ఏదేంటో మరి గ్యాస్ అయితే మొత్తం అయిపోయింది. కాకపోతే ఇందులో సూర్యనారాయణమూర్తి మహిమ అనేది కూడా ఉందని నేను చెప్తానండి. ఎందుకంటే గ్యాస్ మీద వండకూడదని అంటారు కదా, సో అందుకని చెప్పి స్వామివారు ఆఖరికి ఎలాగైతే కిందకి తీసుకొచ్చేసారనమాట. ఒక విషయంలో అయితే నేను కొంచెంసేపు బాధపడ్డాను, కానీ లాస్ట్కి అయితే స్వామివారి అనుగ్రహం మనకి మాకైతే బాగా ఉందని అనిపించింది. అది ఎలాగా ఏంటనేది మొత్తం ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను, చక్కగా చూసేయండి. So let's begin the video. ఈ రోజు వచ్చేసి మన రథసప్తమి రోజు వీడియో అనమాట. చెప్పాను కదండి, చక్కగా పాలైతే చక్కగా పొంగొచ్చాయి, అన్నీ వచ్చాయని అనుకున్నాము. ఈలోగా గ్యాస్ ఆరిపోయిందనమాట. సో గ్యాస్ అయిపోయింది కదా, సర్లే పిడకలు ఉన్నాయని చెప్పి వాటితో ట్రై చేసాము, ఎంతగానో ట్రై చేసాము. అవైతే పాలు చక్కగా పొంగొచ్చాయి. కానీ అలా చూస్తున్నాను, దాన్ని అబ్జర్వ్ చేసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే పాలు కొంచెం తేడాగా అనిపించినాయి అనమాట. సో అప్పటికే సర్లే వెలుగుతున్నాయి కదా, పొంగొచ్చాక చూద్దామని అలా ఆలోచిస్తున్నాము. బట్ గాలికి పిడకలు సరిగ్గా కాలట్లేదు, దానికి తోడు గ్యాస్ కూడా అలా అయిపోయింది కదా. సో సరే వస్తారులే వస్తారులే అని చెప్పి చాలాసేపు కూర్చోమన్నమాట. సో ఆ రోజైతే మాకు కాలేజ్ అయితే ఉంటుండే. సో ఉంది కదా అని చెప్పి సరే బేగ చేసుకుందామని మార్నింగే లేసాము. బట్ దీంట్లో అన్నీ వేసి చాలాసార్లు అయితే ట్రై చేసాము, ఏది కూడా అస్సలు సెట్ అవ్వలేదండి. ఉడుకుతుంది ఉడుకుతుంది అని చెప్పి పాలు నేను చెప్పాను కదా కొంచెం తేడా వచ్చింది అని చెప్పేసి ఆ పాలు అయితే అనమాట. తర్వాత ఇలా మంట పెట్టాము, అది పెట్టాము, ఇది పెట్టాము, అన్నీ వేసాము. పై వరకు వచ్చినాయి పాలు. ఇక్కడ మాకు చిన్న చిన్న మనకి పాలకి చిన్న చిన్నగా వస్తాయి కదా విరిగిపోయినప్పుడు, అలా వచ్చేసినాయి అనమాట. సో దాన్ని చెరుకు ముక్కతో పెట్టి కలుపుతున్నాము. అప్పటికైతే ఇంకా మాకు బాగా అర్థమైంది ఏంటంటే పాలు విరిగిపోయాయి అని చెప్పేసి అప్పటికైతే అర్థమైంది అనమాట. సో చక్కగా పీట పెట్టుకొని స్వామివారిని కూర్చోబెట్టేసి అన్నీ పెట్టాము. చక్కగా ఇదేంటంటే మనం పూజ చేసేటప్పుడు పొయ్యకు కూడా పూజ చేయాలి అని అంటుంటారు. సో ఆ విషయం మనం మర్చిపోయాను అనమాట అప్పటికైతే. సరే అని చెప్పేసి మళ్ళీ వినాయకుడిని చేసుకుని విఘ్నేశ్వరుడి ప్రార్థన అయితే మళ్ళీ ఫస్ట్ నుంచి చేసుకున్నాం అనమాట. సరే ఈసారి గ్యాస్ ఇంకా ఎలాగ అయిపోయింది, అదే పని చేయట్లేదు కదా అని చెప్పేసి గ్యాస్ అయితే పక్కన పెట్టేసి చక్కగా ఇంకా డైరెక్ట్గా మేడ మీద చక్కగా పొంగించుకున్నాం అనమాట. మళ్ళీ పాలు తెప్పించి డాడీ చేత మళ్ళీ కింద పెట్టేసి ఈసారి ఓన్లీ పిడకలతోనే ట్రై చేసామన్నమాట. అవి చాలా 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 బాగా పొంగాయి అనమాట. ఓం శ్రీ సూర్యనారాయణ నమః, ఓం శ్రీ సూర్యనారాయణ నమః అని చెప్పేసి చక్కగా పాలన్నీ కూడా పొంగేలాగా తూర్పు వైపు పొంగేలాగైతే అనుకున్నాము. సో అవి చక్కగా వాటంతా అవే తూర్పు వైపు అయితే చక్కగా పొంగినాయి అనమాట. తర్వాత మనం ఇప్పుడైతే చక్కగా పరవన్నం చేయడానికి బియ్యం కావాలి కదా, సో దాన్ని అయితే నేతిలో కలిపి నానబెట్టి పక్కన ఉంచాలంట. సో అదేవిధంగా కొంచెం ఆవునేతి వేసి దాంట్లో బియ్యాన్ని ముందుగా అటు ఇటు తిప్పి అగ్నిదేవుడికి సమర్పించాలి అని చెప్పేసి అమ్మమ్మ చెప్పారనమాట. సో అదేవిధంగా ముందైతే పొయ్యిలో వేసేసి 2 బియ్యం గింజలు తర్వాత పాలలో వేసానమాట. అదే ఓం ఇది మనం బియ్యం వేసేటప్పుడు రథసప్తమికి స్పెషల్ ఏంటంటే ఎన్నిసార్లు బియ్యం వేస్తామో అంటే ఇప్పుడు మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో అన్నిసార్లు బియ్యం వేయాలి. అది వారి పేరు చెప్పి వేస్తే అది అగ్నిహోత్రుడికి అందరూ కలిపి చేసినట్టు ఫలితం వస్తుందని చెప్పేసి, అలాగే అగ్నిదేవుడు సాక్ష్యంగా ఉంటాడంట సూర్యనారాయణమూర్తికి ఈ విషయం చెప్పడానికి. సో అందుకని చెప్పేసి ఆ రోజు మా ఇంట్లో ఉన్న అందరి పేర్లు చక్కగా చెప్పేసి ఆ బియ్యాన్ని అనేది కూడా వేసాము. సో వీటి కోసం పెద్ద ప్రయోగం అయితే చేసామండి. ఆ పిడకలేమో అసలు కాలలేదు, రావట్లేదు, పక్కన విసురుతూ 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 కూర్చునే ఉన్నామన్నమాట. సో పాలు పొంగడం వరకు ఒక ఎత్తు అయితే అవి ఉడకడానికి అయితే చాలా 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 టైం పట్టేసింది అనమాట. సో పాపం రోజు సూర్యుడు మాత్రం చక్కగా వచ్చి పొద్దున్నే కూర్చున్నాడు పీట మీద. నేను మాత్రం అలా విసురుతూనే ఉన్నాను, ఆ పొగ మాత్రం ఆయనకు అలా వెళ్తూనే ఉంది. చూశారు కదా, ఆ రథం ముగ్గు కూడా వేసాము ఫ్రంట్ ఇలాగ చక్కగా మధ్యలో సూర్యనారాయణమూర్తిని అయితే తర్వాత పెడతాను. చిక్కడగాయల రథం చక్కగా రెడీ చేశాను, 2 చక్రాలు పెట్టాను అనమాట చిలకడ దుంపలతో. ఇంకా పూజ సామాన్లు అన్నీ పక్కన పెట్టుకున్నాను. చూసారా మేడ అంతా కూడా ఆ బూడిద బూడిద వేసి మొత్తం అంతా వేసేసాను అనమాట. సో ఇది ముందుగా తీసుకున్నాను ఇవన్నీ. నెక్స్ట్ చక్కగా బియ్యం అయితే కూడా చాలాసేపటి తర్వాత ఉడికింది. ఎలాగైతే మొత్తానికి ఆ రోజు కాలేజ్ కూడా మానేసామన్నమాట. సో అలాగని చెప్పేసి నేను మా అక్క కాలేజ్ మానేసి ఇంకా ఇంట్లోనే కూర్చుని పూజ అంతా చేసి ఆ విధంగా పరవాన్నం అనేది కూడా రెడీ చేసేసాము. సో ఇది చాలా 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 బాగా వచ్చింది పరవాన్నం, మంచి టేస్ట్గా వచ్చింది. ఎప్పుడు గట్టిగా వచ్చే పరవాన్నం ఈసారి పాలలో వచ్చింది, నాకు చాలా ఇష్టం అనమాట. సో నాకు నచ్చినట్టుగా పరవాన్నం ఆఖరికి సూర్యనారాయణమూర్తి ఆశీస్సులతో పరవాన్నం అయితే రెడీ అయిపోయింది. చక్కగా ప్రసాదం రెడీ అయిపోయింది కదా. రథాన్ని కూడా చక్కగా చిక్కుడు పూలతో అలాగే గులాబీ పూలతోని జిల్లేడు పూలు జిల్లేడు ఆకులతో రెడీ చేసి రథంలో సూర్యనారాయణమూర్తి కూర్చుంటారు కాబట్టి సో స్వామివారికి పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు అన్నీ సమర్పించిన తర్వాత స్వామివారికి చిక్కుడాకులు అనేది ప్రసాదం పెట్టడం అయితే మాకు అలవాటు అనమాట. రథాన్ని అయితే చక్కగా 7 సార్లు కానీ 3 సార్లు కానీ తిప్పుతూ ఉండాలి. సో మనకి రథంలో ఉన్నవి పడిపోతాయని చెప్పేసి మేమైతే 3 టైమ్స్ అయితే తిప్పామన్నమాట. సో దీనికి రథానికి ఫ్రంట్ సైడ్ మనకి పుల్లలతో అదే కొబ్బరి పుల్లలతో స్వామివారి రథాన్ని అయితే చేస్తాం కదా. సో దానికి ఆ 7 పోగులతో చక్కగా దారాన్ని వేసి అటు సైడ్ ఇటు సైడ్ కట్టి, అంటే రథానికి మనకి స్తంభాలు ఉంటాయి కదా, ఆ స్తంభాలకి చక్కగా ఈ విధంగా మనం పట్టుకుని లాగేటువంటి తాడుని ఈ విధంగా పసుపు రాసి కొంచెం కుంకుమ బొట్టు పెట్టి వాటితో స్వామివారిని చక్కగా నమో సూర్యదేవ నమో సూర్యదేవ అంటూ స్వామివారిని ఈ విధంగా ఊరేగించాలన్నమాట. సో ఇక్కడ మాకు పక్కనే ఇక్కడ ప్రసాదం చేసుకోవడానికి ఇది కూడా పెట్టుకున్నాం కాబట్టి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. సో అందుకని చెప్పేసి ఈ విధంగా మేమైతే 3 టైమ్స్ తిప్పాము. చక్కగా అయితే మేము 7 చిక్కుడాకుల్లో చక్కగా స్వామివారికి పరవాన్నం అనేది కూడా నివేదన చేసామండి. సో ప్రసాదంగా గోవా, అలాగే కమలాపలకాయ, అలాగే చెరుకు ముక్క, స్వామివారికి తాంబూలం కూడా సమర్పించేసాము. ఆ రథంలో అయితే పసుపు కుంకుమ రాసి స్వామివారిని చక్కగా ఆవాహన చేసుకోవాలి కాబట్టి ఆ రథం ముగ్గులో కూడా స్వామివారిని చక్కగా పూజ చేసేసుకున్నాము. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం భాస్కరాయ నమః, ఓం భానవే నమః అని వివిధ నామాలతో స్వామివారిని విశేషంగా పూజ చేసి ఆ తర్వాత మనం ఇందాక తిప్పినటువంటి రథం కూడా చక్కగా ఉంది కదా, సో దానికి కూడా మంగళహారతి అనేది కూడా ఇవ్వాలన్నమాట. ఉషా పద్మిని ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణమూర్తి నమః, దివ్య మంగళ నీరాజనం దర్శయామి అని చెప్పేసి ప్రత్యక్ష నారాయణ అనేటువంటి ఆ చక్కని సూర్యనారాయణ మూర్తికి ఈ విధంగా మంగళహారతి అనేది కూడా ఇస్తున్నాము. సో ఎప్పుడో పొద్దున 7 కూర్చుంటే 10కి అయిందనమాట. సో సూర్యనారాయణమూర్తి చక్కగా పైకి కూడా వచ్చేసారు. ఫుల్గా మాకైతే ఎండ సూపర్ పడిపోయింది ఆ రోజు. ఆ రథసప్తమి రోజు స్వామివారు రథం ఎక్కి తిరుగుతుంటారని చెప్పేసి అందరూ అంటుంటారు. అదే విధంగా రథసప్తమి రోజు నుంచి మాకైతే ఫుల్గా అయితే ఎండలు స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో ఇంకా తర్వాత తర్వాత మనసులో చూడాలి మనకి ఎండ ఎంతలా ఉంటుంది ఏంటని చెప్పేసి. దీనికి ఎఫెక్ట్లు పెట్టుకోవడానికి కూడా లేదండి, ఎందుకంటే డైరెక్ట్గా ఎండ కొట్టేస్తుంది కాబట్టి దానికే నేను ఫిల్టర్ తగ్గించుకొని కొంచెం కెమెరాలోనే తీస్తాం కాబట్టి మాకు చక్కగా బాగానే వచ్చేసినాయి అనమాట. సో కొబ్బరికాయ కొట్టిన వాటర్ అవన్నీ అక్కడే పెట్టేసుకున్నాము. ఇంకా మొత్తం మా పూజ అంతా కూడా చక్కగా స్వామివారికి అన్ని నివేదన చేసేసి ఈ విధంగా మంగళహారతి అనేది కూడా ఇచ్చేసాము. అలాగే బండి చక్రం వేసామన్నమాట రథానికి, అది కొబ్బరికాయ కొట్టిన వాటర్లో కలిసిపోయింది. ఆ స్వామివారికి రక్తవర్ణ పుష్పాలు అంటే రెడ్ కలర్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అంట. ఒక వ్రత కథ అనేది కూడా యూట్యూబ్లో ఉంది. సో దాంట్లోనే మేము చక్కగా విని స్వామివారి చక్కగా పూజ వ్రత విధానం అంతా కూడా పూర్తి చేసామన్నమాట. So that's it for today's video. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. బెల్ ఐకాన్ పక్కన ఉంటుంది, క్లిక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం please do follow Kamal Puja and all. Bye friends.